కాల్చి పడేసిన సుసురు బత్తీలతో ఒక బ్యూటిఫుల్ అయిన ఐడియాతో వచ్చేసానండి. ఈ ఒక్క ఐడియా మనం రెండు రకాలుగా reuse చేసుకోవచ్చనమాట. అది కూడా మనీ సేవ్ చేసే ఐడియా అండి. తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో ప్లీజ్ కమెంట్ చేసేయండి. దీపావళి టైంలో ఎక్కువగా ఇలాంటి సుసురు బత్తీలనైతే మనం కాల్చి పడేస్తూ ఉంటామండి. అస్సలైతే పడేయరండి. ఈ ఐడియా చూసిన తర్వాత కొన్ని సుసురు బత్తీలు తీసుకున్నానండి. వాటికున్న పౌడర్ అయితే రిమూవ్ చేసి బాగా వాష్ చేసుకొని తీసుకున్నానండి. ఈ కంబీలు అయితే తీసుకున్న తర్వాత చూడండి, వీటినైతే ఈ షేప్‌లో తయారు చేసుకుంటున్నానండి. ఇలా జెడ్ షేప్‌లో అయితే ఇలా అన్ని పీసెస్‌ని తయారు చేసుకొని తీసుకోవాలన్నమాట.
ఇప్పుడైతే ఒక కాటన్ రోల్ తీసుకున్నానండి.
మన ఇంట్లో ఏదో ఒక రూపంలో ఇలాంటివి వస్తూ ఉంటాయి కదండీ! ఇలాంటి ఒకటి తీసుకున్నాను. తీసుకున్న తర్వాత చూడండి, నైఫ్ సహాయంతో ఈ విధంగా నేను కట్ చేసుకుంటున్నానండి. జస్ట్ ఇలా ట్రిమ్ చేసుకోవాలి. పైన మాత్రం ఇలా కొద్దిగా స్పేస్ ఇచ్చి చూడండి, మళ్ళీ నేను కట్ చేసుకుంటున్నాను. ఇలాగే చుట్టూర్న కట్ చేసుకోవాలండి. కట్ చేసుకున్న తర్వాత చూడండి, ఇప్పుడు మనం తయారు చేసుకున్న ఈ కంబీలను అయితే ఈ విధంగా ఈ హోల్స్‌లో అయితే సెట్ చేసుకుంటున్నాను. అన్ని పీసెస్‌ని ఈ విధంగా సెట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు లోపల ఉన్న కంబీలను అయితే చూడండి, ఈ విధంగా ప్రెస్ చేసుకుంటున్నానండి. ఇలా చేసుకోవడం వల్ల మనకు స్టిఫ్‌గా ఉంటుందండి. అటు ఇటు కదలదనమాట. ఇలా టోటల్‌గా అన్ని పీసెస్‌ని ఈ విధంగా వేసుకొని ప్రెస్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి, బ్లాక్ పెయింట్ అయితే తీసుకుంటున్నాను. ఈ ఐడియాకైతే బ్లాక్ చాలా బాగుంటుందండి. కంబీలకి మరియు ఈ కాటన్ రోల్‌కి మొత్తానికి నేను బ్లాక్ పెయింట్ అయితే అప్లై చేసుకుంటున్నాను. అప్లై చేసి ఆరించుకున్న తర్వాత దీనైతే మరింత అందంగా చేయడానికి కేవలం ఫ్రంట్‌లో మాత్రం ఈ విధంగా నేను లైన్స్ అయితే వేసుకుంటున్నానండి. ఇక్కడైతే నేను కొమ్మ షేప్‌లో అయితే డ్రాయింగ్ అయితే వేసుకుంటున్నానండి. చక్కగా ఇలా ఫ్రంట్‌లో అండ్ అటువైపు, ఇటువైపు ఈ విధంగా లైన్స్ వేసుకున్న తర్వాత ఆరించుకోవాలండి. ఇప్పుడు ఒక మట్టి దీపం తీసుకొని చూడండి, ఈ విధంగా నేను దానికైతే బ్లాక్ పెయింట్ అయితే అప్లై చేసుకుంటున్నాను. అప్లై చేసే విధంగా ఫ్రంట్‌లో అయితే ఇలా టూ డాట్స్ అయితే సెట్ చేస్తున్నానండి వైట్ పెయింట్ సహాయంతో. ఈ విధంగా కింద కూడా లైన్స్ వేసుకుంటున్నాను. టోటల్‌గా ఆరించుకున్న తర్వాత ఇప్పుడు మిడిల్‌లో అయితే బ్లాక్ పెయింట్ సహాయంతో డాట్స్ అయితే వేసుకోవాలండి. ఈ విధంగా వేసుకొని చూడండి, వీటికైతే నేను ఫెవిబాండ్ అయితే యాడ్ చేసే విధంగా పైన అయితే ఈ విధంగా రోల్‌కి అయితే సెట్ చేసుకుంటున్నానండి. టోటల్‌గా ఆరించుకున్న తర్వాత వెనకాల ముందుగానే నేను ఈ విధంగా రోల్‌కి అయితే హోల్స్ అయితే సెట్ చేశానండి మిడిల్‌లో అయితే. ఇక దీన్ని మనం మలకైతే తగిలించుకోవడమే అండి. ఈ ఒక్క ఐడియా మనం రెండు రకాలుగా reuse చేసుకోవచ్చండి. ఫస్ట్ అయితే దీన్ని మనం కీ స్టాండ్ లాగా యూజ్ చేసుకోవచ్చండి. ఇందులో అయితే కేవలం కొన్నే కాదండి, ఎక్కువగానే ఆర్గనైజ్ చేసుకోవచ్చనమాట. కీస్ అనేవి తప్పకుండా ట్రై చేయండి. ఈ ఐడియా మాత్రం ప్రతి ఒక్కరికి యూస్‌ఫుల్‌గా ఉంటుందండి. రెండో విధంగా ఎలాగంటే దీనైతే కిచెన్స్‌లో కూడా వాడుకోవచ్చండి. ఇలాంటి పెద్ద పెద్ద స్పూన్స్ కానీ చాలా ఎక్కువగానే ఇందులో ఆర్గనైజ్ చేసుకోవచ్చండి. ఐడియా మాత్రం చాలా బాగుందండి. ఎలా ఉందో ప్లీజ్ కమెంట్ చేసేయండి. Please like, subscribe and share చేసేయండి.